తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము కామారెడ్డి BC డిక్లరేషన్ ఏదైతే ఎన్నికల ముందు చేసిందో దానికి ఫాలోఅప్గా 42% స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషను, అదే క్రమంలో పబ్లిక్ సెక్టార్లో కూడా రిజర్వేషన్ను కల్పిస్తూ వాళ్ళు ఒక మేనిఫెస్టోలో పెట్టుకున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. దాని కొనసాగింపుగా నిన్న శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టడం, తదుపరి శాసన మండలిలో కూడా దాన్ని ఆమోదింపజేసుకొని ప్రతిపక్షాలు కూడా నాకు తెలిసినంతవరకు అందరూ కూడా దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించిండ్రు. ఇక్కడి నుంచి గవర్నర్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయడానికి పంపే ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణ BC మహాసభ తరపున సమన్యాయం కోరే మాకు ఇదొక ఊరట. 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ పునాది పడ్డదంటే తప్పనిసరి రాజ్యాధికారానికి ఇది ఒక తొలిమెట్టు, విజయం సాధించినట్లే. వాస్తవంగా 58% ఉంది. కాకపోతే రాజ్యాంగబద్ధంగా 50% వరకే రిజర్వేషన్లు, ఒక బారుంది, కొలమానం ఉంది కాబట్టి దానికి అమెండ్మెంట్ జరగాల్సి ఉంటుంది. తెలంగాణ BC మహాసభ తరపున ఈ ప్రయత్నాన్ని పూర్తిగా మద్దతు పలుకుతూ సంఘీభావం తెలుపుతూ హర్షిస్తున్నాం. ఇకపోతే దీన్ని పార్లమెంట్లో చట్టం కార్యరూపంగా అప్రూవ్ కావాలంటే షెడ్యూల్ 9లో ఇది పొందుపరచాలి. షెడ్యూల్ 9లో పొందుపరిచిన తర్వాత ఆర్టికల్ 31లో మళ్ళీ ఇది చేర్చాలి. అంటే ఇది రాజ్యాంగ సవరణలతో కూడుకున్న అంశం. రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 52%, 50% మించకుండా మళ్ళీ రిజర్వేషన్లు ఉంటాయి. అయినా కష్టసాధ్యం ఏం కాదు. ఈ సందర్భంగా నేను అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అన్ని రాజకీయ పార్టీలకు, అధికార పార్టీకు నేను చేసే విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ ఏంటంటే, అయ్యా మీరు నేను కొట్టినట్టు చేస్తాను, వేడిచినట్టు చేస్తాను అనకుండా, మేమందరం చేసినాం, మా బాధ్యత తప్పింది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఉందని వాళ్ళ భుజాల మీద నెట్టకుండా, ఇక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళు వీళ్ళు కూడా కలిసి రావాలి. మొత్తం అఖిలపక్షము, అధికార పక్షము, మిత్రపక్షము, ప్రతిపక్షం అందరూ కూడా బృందంగా వెళ్ళి ఖచ్చితంగా ప్రధానమంత్రిని, సంబంధిత శాఖ వాళ్ళని కలిసి ఇక్కడ దాదాపు ఉన్న మొత్తం ఎంపీలు కూడా దీంట్లో భుజస్కంధాలపైన వేసుకొని బీసీల పైన ఉన్న ప్రేమను చిత్తశుద్ధితోన కార్యరూపం దాల్చేటట్లు చేయాలి.
ఈరోజు ప్రభుత్వము హర్షించేదగ్గ ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది మన అందరికీ ఆనందదాయకం. ఈరోజు 42% శాసనసభ మరి తీసుకున్న నిర్ణయం మన జిల్లా ముఖ్యమంత్రి గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీ పొన్నం ప్రభాకర్ గారు మరి మంత్రివర్గము అధిష్టమైన ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు బీసీలకు మొదటి అడుగు ఇది. ఇంకా చేయవలసింది బీసీలకు చాలా ఉన్నాయి, బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి మరి మొదటి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. మరి ఈరోజు ఎన్నో బీసీ సంఘాలు ఎన్నో కులగణాలు ఏర్పాటు చేయడము అన్నీ అమలుకు రాకుండా వదిలిపెట్టడం గత ప్రభుత్వం జరిగింది. మరి ఈరోజు ఏది జరిగినా కూడా రైతుల విషయానికి వచ్చిన విద్యా విధానంలో కానీ ఈరోజు బీసీలకు చాలా వెనుకబడి ఉంది కాబట్టి ఒక్కొక్క నిర్ణయాన్ని తీసుకుంటుందని ఆశిస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరొకసారి బీసీల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
బీసీలకు రిజర్వేషన్లు అనే అంశం పైన ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతున్నది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి బీసీలకు వాళ్ళ హక్కు వాటా ఎంతనో అంత హక్కు అనే ఒక అంశం పైన రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు నిన్న సర్వే చేసి, సరే సర్వేలో తప్పు ఒప్పులు ఎన్నున్నా కానీ సర్వే చేసి దాన్ని నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టి ప్రభుత్వం తరపు నుంచి విద్యా ఉపాధి రంగాలలో 42%, లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% డిక్లేర్ చేసి దాన్ని నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ముమ్మాటికి బీసీ సంఘాలు చేసిన పోరాటము, బీసీ కుల సంఘాలు చేసిన పోరాటము, ప్రజా సంఘాలు చేసిన పోరాటం ఫలితంగానే ఈ విజయం దక్కింది అనేది మా యొక్క అందరి అభిప్రాయము. దీనికి గాను ప్రభుత్వమే ఈ అసెంబ్లీలో చేసిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వంతో ఆమోదింపజేసే విధంగా ఆ బాధ్యతను కూడా తెలంగాణ ప్రభుత్వమే తీసుకొని దీన్ని కంప్లీట్గా నిర్వర్తిస్తే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ప్రభుత్వ ప్రతి బీసీ నాయకు ఉద్యోగంలో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ తగిన న్యాయం జరుగుతుంది. ఇది.
ఈరోజు నిన్న అసెంబ్లీలో
పేపర్లు తెస్తారా?
బీసీల వాదానికి పదునైన ఆయుధము న్యాయం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నేళ్ల నుంచో చూస్తున్నటువంటి, చిరకాలంగా చూస్తున్నటువంటి మన రిజర్వేషన్లు, మన ఫలాలు మనం అనుభవించేదానికి పునాదులు వేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మేము పునః కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఈ స్థాయిలో ధైర్యం చేసి ఈ నిర్ణయాన్ని తీసుకోలేదు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని. మేము ఈ కుల సంఘాలందరము పెద్ద ఎత్తున మేము పార్టీకి రుణపడి ఉంటాము. పార్టీ చేసినటువంటి కార్యక్రమానికి భవిష్యత్తులో కూడా స్థానిక సంస్థల్లో కూడా మాకు పెద్ద ఎత్తున రిజర్వేషన్లు కల్పించి 42%.